ఓం గంగణపతి ఏనమా ఆయం సరస్వతి శివాయు శివాయరు ఏనమా జయ గురు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ అంతా కూడా జ్యోతిషం వాస సిద్ధాంతిని ఈ రోజున మనం అంతా కూడా తెలిసిపోయిన కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల ఆస ఫలితాలంతా కూడా శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఈ యొక్క గోచారశ గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి కలియిక దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కావున అందరికి కూడా విశేషంగా గణపతి గణపతివతిలో ఎటువంటి పూజ ఆచరించాలి ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్ లో తెలపడం జరుగుతుంది పదహారవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క పదహారవ తారీఖు రోజున ఆగస్టు పదహారవ తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశులు అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రు యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి అంతా కూడా ఇతరు రాసులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు తోటి కర్కాటక రాశిలో సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క కన్యా రాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు మరియు చంద్రుడంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం నిష్టమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని రాశుల వారికి విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇరవై ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్య యోగము అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది సకల కార్య కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి కలిగ దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాల మీద ప్రభావం చూపిస్తున్నాయనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రావణ మాసంలో విశేషంగా అందరికీ కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది కావున అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ అంగారకుడి మీద వీక్షణ పడ పడుతూ ఉండడం మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనసు రాశిని చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క విశేషమైన ఫలితాలు విశేష విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడడం మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కానీ అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది మహాగణపతికి అంతా కూడా కొడుముడు ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం ఎవరైతే ఉండ్రాళ్లతోటి గణపతం అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది ఆటంకాలు విఘ్నాలన్నీ కూడా తొలిపోయి కార్య జయం కలుగుతుంది కార్య సిద్ధి కలుగుతుంది కావున విశేషంగా ఓంగం మహాగణపతే నమ ఓం గం మహాగణపతి నమ ఓంగ మహాగణపతి నమ అనే నామంతో ఓంగం గణపతే నమ నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రభావంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది వరసిద్ధి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే గనక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో అఖండ పుణ్యయోగం తోటి అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది కావున సకల కార్య సిద్ధి కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అందరికి కూడా షేర్ చేయండి మీ యొక్క జ్యోతి సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్ అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాధికృతులతోటి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది వృచ్చిక రాసి జాతకులకి ఆకస్ట్ నెల మాస ఫలితాలలో భాగంగా ఎటువంటి ఫలితాలు చేసుకుంటే కనుక శుభయోగాలు కలుగుతుంది ఎటువంటి పరిష్కారాలు చేస్తే కనుక అఖండ రాజయోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఏ భగవంతుడి ఆరాధన విశేషంగా ఆరాచరించాలి అనే తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క వృచ్చిక రాసి జాతకులకు మీరంతా కూడా మహాగణపతి ఆరాధన ఈ మాసంలో ఆచరించుకోవడం వల్ల అఖండ కలుగుతుంది గణపతి నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా గరిగతోటి తామర పూడలతోటి మహాగణపతి ప్రీతికరంగా మల్లెపూలతో పూజతో విశేషంగా అర్చించడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది కార్యసిద్ధి కలుగుతుంది వ్యాపారంలో మార్పులు గడగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మార్పులు గడగడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ఆర్థిక పద్ధతి కానీ అప్పుల బాధలతో బాధపడుతున్నారా విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క గణపతి నవరాత్రులతోటి మోదకాలతో కానీ ఉండరాలతో కానీ యజ్ఞాధిక ఆచరించుకోవడం వల్ల విశేషంగా మీకున్న రుణ బాధల నుంచి ఇంకా ఆస్కారం ఉంటుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రావణ మరియు భాద్రపద మాసంలో ఆగస్టులో మీరు విశేషంగా శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క తేనెతోటి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల యోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మీకంతా కూడా మంచి లావాదేవీలు కలగడానికి మంచి ఆఫర్స్ రావడానికి మంచి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఇక్కడ సూర్య భగవాన్ ఆరాధన ఈ యొక్క బృహస్పతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది బృహస్పతికి మరియు సూర్య భగవానుడికి కేతుకి మరియు శనీశ్వరుడికి విశేషంగా మీరంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో జన్మ జన్మజాతకంలో ఉండే గోచార రీత్యా ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహ శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా మంచి ఫలితాల కోసం భగవంతుడు ఆరాధన చేయండి శ్రీకృష్ణ పరమాత్మ జయంతి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా కూడా కృష్ణాష్టమి రోజున విశేషంగా శ్రీకృష్ణుడు ప్రీతికరంగా తులసి మాలని సమర్పించడం గాని తులసి తోటి సహస్రనామాలతో పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే గనక నూతన వస్త్రాలంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మకు సమర్పిస్తూ ఉంటారో యోగం కలుగుతుంది రాజయోగం కలుగుతుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది పదహారో తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి సంభవిస్తుంది కావున విశేషంగా ఈ యొక్క రోజున మీరంతా కూడా శ్రీకృష్ణ ప్రీ ప్రీతికరంగా సహస్రనామార్చన చేయండి విశేషమైన పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది దేవాలయ ప్రాంగణంలో శ్రీకృష్ణ నామస్మరణ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఈ యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల అష్టాక్షరీ మంత్రాన్ని నామజపం చేసుకోవడం కానీ ద్వాదశాక్షరి మంత్రాన్ని నామస్మరణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది యోగం కలుగుతుంది పుణ్యోగం వల్ల మీకంతా కూడా సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా భక్తులంతా కూడా ఈ యొక్క మాసంలో మహాలక్ష్మి ఆరాధన శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన మహావిష్ణువు ఆరాధనను విశేషంగా చేసుకోవాలి మరియు భాద్రపద మాసంలో వచ్చే ఈ యొక్క గణపతి నవరాత్రులంతా కూడా మహాగణపతి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల గణపతి హోమాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది పుణ్యయోగం వల్ల మీకు సకల గ్రహదోష నివారణ కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాసుడు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో ఆగస్టు నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మంగళవారం రోజునంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా సహస్రనామార్చన పసుపు కుమ్మలతో చేసుకోవడం కానీ తామర పూలతో చేసుకోవడం కానీ మల్లెపూలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ఎవరైతే విశేషంగా మల్లెపూలతో మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్యయోగం కలుగుతుంది కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానం అనే విధానం చేస్తూ ఉంటారు ముత్తలకంతా కూడా ఇంటికి పిలిచి వాయనం ఇస్తూ ఉంటారు శనగలు వాయనం ఇచ్చుకోవడం గానీ వస్త్ర సహితంగా వాయనం ఇవ్వడం కానీ చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది దీర్ఘ సమంగళయోగం కలుగుతుంది మహాలక్ష్మి లక్ష్మి స్వరూపంగా ఆ యొక్క మతీయుదునంతా కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి శ్రీనివాసంగా నివాసంగా ఉంటుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీదంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసం ఆగస్ట్ నెలలోనే వస్తుంది కావున విశేషంగా ఈ పరిష్కారం చేసుకుంటే అఖండ పుణ్య తోటి సకల గ్రహ దోష నివారణ రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ గోమాత పూజని ఆచరించాలి అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండపు నియోగం కలుగుతుంది ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది కావున విశేషంగా మీరంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడు ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం కానీ తోటి సహస్రనామార్చన చేసుకోవడం కాని చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది విష్ణు సహస్రనామ పట్టణం కానీ శ్రీకృష్ణ సహస్రనామ పట్టణం కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా ద్వాదశాస్త్రీయ మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అష్టాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యోగం కలుగుతుంది తద్వారా మీకంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది అఖండ పుణ్యోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది కావున ఆగస్టు నెలలో విశేషంగా ఈ యొక్క పుణ్య ఫలితాలు వస్తున్నాయి కావున మీదంతా కూడా నవరాత్రులు విశేషంగా భక్తి పెద్దగా ఆచరించండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది మోదకాలు ఉండ్రాళ్ళు అంతా కూడా పరవన్నం గాని దద్దోజనం కానీ పులిహోర కానీ ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తులకి అంతా కూడా మీ చేతితో పంచడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతి ప్రీతికరంగా గరికనంతా కూడా సమర్పించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల నారికేల జలంతో మామిడి పళ్ళతోటి వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ తెలిగిపోతాయి రాజ్యోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన అవుతుంది మంచిగా యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి మహాగణపతి ప్రీతికరంగా గణపతి మూలమంత్ర సహితంగా అజ్ఞాతికర ఆచరించుకోవడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారత్య గ్రహాలు యొక్క స్థితిగతి తోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నమగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పన్న పుణ్యయోగంతో ఆనందమైన జీవితాన్నించడానికి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మీ వంతు సహాయంగా చేయండి అఖండ పుణ్యయోగం లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది శ్రీమాత్రేమ